వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం.
విదురుడి దగ్గర నేర్చుకోవాల్సింది గొప్ప విషయం. కపటం లేదు, ఉన్నదునుడు చెప్తున్నాడు. పైగా ఇంత చెప్తే నీకు అర్థం కావట్లేదు, పాండవుల్ని తండ్రిలా చూస్తున్నారయ్యా, నువ్వు కూడా వాళ్ళని పుత్రుల్లా చూడు. ఈ ఒక్క మాట తెలుసుకో. వర్తస్వ పితృవత్తేషు వర్తంతే తేహి పుత్రవత్. ఈ మాట గట్టిగా చెప్పాడు. చెప్పిన వెంటనే అక్కడున్న దుర్యోధనుడు కలగజేసుకున్నాడు. నిజమే, విదురుడు చెప్పిన మాటలు సత్యము సుమా. కృష్ణుణ్ణి మనం లోబరుచుకోలేం, పాండవుల నుంచి కృష్ణుణ్ణి ఏ ఒక్కరూ వేరు చెయ్యలేరు, ఇది తెలుసుకో. దుర్యోధనుడికి అర్థమైందండి ఇక్కడ పాండవులపై నీకు మహాప్రీతి, ఎవరు వేరు చేయలేరు. అందుకు నీకు చెప్తున్నది ఏంటంటే ఎంత హడావిడి ఓవర్ యాక్షన్ వద్దయ్యా అన్నాడు ఇక్కడ. ఈ అతిశయించిన నటన వద్దు. నేను చెప్తున్నాను విదురుడు చెప్పినట్లే, నువ్వు ఎక్కువ గౌరవాలు చెయ్యకు. గౌరవాలు చేస్తున్న కొద్దీ కృష్ణుడికి నీ మీద మరింత గౌరవం ఏర్పడుతుంది, లోబరుచుకోవడానికి పనిచేస్తున్నట్టు. ఎందుకంటే భయాదర్చతి మామితి, భయంతో నన్ను అర్చన చేస్తున్నారు అనుకుంటారు. పరమాత్మని భయంతో అర్చించడమో ఆశతో అర్చించడమో కాదు, నిష్కపటంగా అర్చించాలి. దుర్యోధనుడు మాటలో కూడా దాగిన అంతరార్థమే. పైగా దుర్యోధనుడికి చాలా గౌరవం అండి. అందుకే వీళ్ళందరూ చెప్తే కృష్ణుడు జగత్పూజ్యుడు, జగద్వంద్యుడు, సంజయుడు చెప్పినట్లుగా త్రిలోక పూజ్యుడు, సందేహం లేదు. త్రిలోక పూజ్యుడైన కృష్ణుడు నేను ఎప్పుడు శరణు పెడతాను, కానీ పాండవుల పక్షం వహించేటువంటి ఈ కేశవుడిని మాత్రం నేను ఎప్పుడు ఆశ్రయించను అన్నట్టు ఇక్కడ ఆ మాట. అదేవిధంగా ఇక్కడ కృష్ణుడు మూడు లోకాల వాళ్ళకి పూజ్యుడే. నేను ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే కృష్ణుడికి ఏర్పాట్లు చెయ్యకు అని చెప్పడంలో కృష్ణుడు పూజార్హుడు కాడు అని నేను చెప్పట్లేదు. ముల్లోకాల్లో ఆయన కంటే పూజార్హుడు లేడు. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు ఈ పూజలన్నీ చెయ్యకు. అప్పుడు మన హృదయం కృష్ణుడికి తెలుస్తుంది, నేను కృష్ణుని లోపరుచుకోవడానికి నువ్వు చేసే ఈ భయంతో చేసే పూజలకు సంతోషించడం లేదు. ముందే చెప్తున్నాను, ఆ కృష్ణుడు రావాలన్న నా కోరిక, పాండవులకు పెద్ద దిక్కు, ఆ వచ్చిన వాడిని మరి కదలకుండా బంధించి దాచేయాలనేది నా యొక్క ఉద్దేశం కనుక ఇది కాదు సుమా అన్నాడు. వెంటనే ఆ మాట విని భయపడి, ఏమిటయ్యి ఇలా మాట్లాడుతున్నాడు వీడు అన్నట్టు drutharashtudu భీష్ముడు అంటున్నాడు, నీ కొడుక్కి మృత్యుపాసం గట్టిగా లాగుతోందయ్యా, అందుకే బుద్ధులు పుడుతున్నాయి, పరమాత్మను బంధిస్తాడా ఇతడు, ఇలా చెప్తున్నారు. మొత్తానికి కృష్ణుడు వస్తున్నాడన్న వార్త రాగానే అందరిలో ఒక తత్తర పాటండి. ఈ వర్ణంలో మనకు ఆ పరమాత్మ రావడం, ఆయనకు చేస్తున్న గౌరవాలు హృదయంలో నిలిచిపోవడం కోసం చెప్తున్నాం ఇక్కడంతా కూడా.
భీష్ముడు, ద్రోణుడు, కృపాదులందరూ తమను తాము చక్కగా వస్త్రాలతో అలంకరించుకుని కృష్ణునికి ఎదురేగారట. పైగా విదురుడు ముందే చెప్పాడు, నువ్వు ఏదిచ్చినా ఆయన స్వీకరించడు సుమా, మర్యాదగా నువ్వు చూపించే పూర్ణ కుంభము, నువ్వు చేసే పాద పూజ, ఇది మాత్రం తప్ప ఇంకేవి ఆయన ఆశపడ్డు స్వీకరించిన ముందే చెప్పాడు. ఇక్కడ ఆ పూర్ణ కుంభాలతో స్వాగతం పలికారు. పరమాత్మ ఆ బయలుదేరి వస్తూ ఉన్నట్ట. ముందుగా నగరానికి దగ్గరలోనే స్వాగతం పలికారు. మొత్తం హస్తినపురవాసులు అందరూ వీధుల్లోకి వచ్చేటండి. ఇంట్లో పిల్లలు కూడా మిగలలేదన్నారు. అందరూ వీధుల్లోకి ఎందుకు వచ్చారంటే కృష్ణుడిని చూడ్డానికి అన్నారు. ఇక్కడ ఎంత అందమైన వ్యాస వర్ణన ఇక్కడ ఉంటుందంటే కృష్ణ పరమాత్మ దర్శనం కోసం అందరూ పడుతున్నటువంటి తపన. అక్షణ్వతాం ఫలమిదం నపరం విదామా అన్నారు గోపికలు. కళ్ళంటూ ఉన్నందుకు ఫలితం ఏమిటయ్యా అంటే కృష్ణ పరమాత్మ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చూడడం. స్వామి ఇక్కడికి హస్తినికి వచ్చాడు అని మొత్తం హస్తినపుర వాసులందరూ కూడా దారులు ఇరుప్రక్కల వచ్చారు. భవనాల్లో పైన బురుజుల మీదకి ఎక్కిపోయారు, ప్రాసాదముల యొక్క ఉపరి భాగాల్లో నిలిచిపోయారు, గుమ్మాల దగ్గర నిలబడిపోయారు. వీళ్ళందరూ అటు ఇటు కదులుతుంటే ఎలా ఉన్నదంటే హస్తిన మొత్తం కదులుతోందా అన్నట్టుంది అక్కడ. అలా వస్తున్నాడు పరమాత్మ. వాళ్ళందరి యొక్క ప్రేమని స్వీకరిస్తూ మూడు సింహద్వారాలు దాటి తిన్నగా ధృతరాష్ట్రుడున్న చోటకు వచ్చాడు. వెంటనే అందరూ లేచి నిలబడి జనార్దనుని గౌరవిస్తూ ఆయనకు ఉచితాసనం ఇచ్చారట. ఇస్తే దగ్గరికి వెళ్ళి drutharashtudu తన దగ్గర ఉన్నటువంటి మంత్రుల సహాయంతో దగ్గరికి వెళ్ళి కృష్ణ పరమాత్మ అర్ఘ్యపాద్యములు మధుపర్కమిచ్చి శాస్త్రోక్తంగా గోవుని అక్కడ పెట్టి గౌరవించేటండి. ఇక్కడ ఆనాటి యొక్క మర్యాదలు కూడా మనకు తెలుస్తుంది. అప్పుడు అక్కడ అందరినీ పలకరించి విదురుని నివాసానికి వెళ్ళాడు కృష్ణ పరమాత్మ. అక్కడి నుంచి విదురుడు ఇంటికి వెళితే విదురుడు పరమానంద భరితుడే, నీ దర్శనంతో మేము ధన్యులమయ్యామయ్యా, నువ్వు ప్రాణులకు అంతరాత్మవైన భగవానుడవు అని విదురుడు కీర్తన చేశాడు. ఆ తర్వాత తిన్నగా కుంతి దగ్గరికి వెళ్ళాడండి. పదమూడేళ్ళయింది కొడుకులు దూరమై బాధపడుతోంది కుంతి. ఇప్పుడు కృష్ణుడు వచ్చాడు ఇక్కడికి. ఆ కుంతి కృష్ణుని స్మరిస్తూ ఉన్నదే తప్ప దర్శనం ఇన్నాళ్ళకు దొరికింది. కుంతి ఆనంద భరితురాలైనది. ఆవిడ కూడా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నప్పుడు, కృష్ణ నువ్వు కార్యం సాధించడానికి వచ్చావు, నా మనసులో కొన్ని మాటలు చెప్తాను, వీళ్ళ ద్వారా పొందిన బాధలు అవమానాలు అంతా ఇంతా కాదయ్యా. ఇప్పుడు వాళ్ళు ఏదో మాటలకు లోబడి రాజ్యం ఇచ్చేసినా తృప్తిపడాల్సింది కాదు, ఇదివరకు చేసిన వాటికి తగ్గ విధంగా చేయాలి కదా. నా కొడుకులతో నువ్వు గట్టిగా చెప్పు, ప్రతాపము పరాక్రమంతోనే ఏదైనా సాధించాలి, కానీ ఇప్పుడు అనునయ వచనాలు వీళ్ల వద్ద సరిపోవు సుమా అనే విషయాన్ని చెప్పాడు. ఎప్పుడైతే కుంతి ఆ విధంగా మాట్లాడిందో తల్లిని ఓదార్చి అటు నుంచి అటు తిన్నగా దుర్యోధనుడింటికి వెళ్ళేట్టు. ఇక్కడ దుర్యోధనుడి ఇంటికి వెళ్ళగానే దుర్యోధనుడు కూడా చక్కగా మర్యాద చేశాడు, కూర్చోబెట్టాడు. అక్కడ దుశ్శాసనుడు శకుని కూడా ఉన్నట్ట. దుర్యోధనుడి ఇంటికి వెళ్ళినప్పుడు, ఎందుకంటే తిన్నగా సభలోకి వెళ్ళి బాబా ఎప్పుడు వచ్చి తీవు జెండాపై కపిరాజుల మొదలెట్టలేదండి, దానికి ఒక పద్ధతి ఉంది తెలుసుకోండి. ఇక్కడ ఒక్కొక్కరిని ప్రేమపూర్వకంగా పలకరిస్తున్నాడు ఇక్కడ. దుర్యోధనుడు ఇంటికి వెడితే దుర్యోధనుడు కూర్చోబెట్టేట, కూర్చోబెట్టి చక్కగా గౌరవం అన్నీ ఇచ్చేటండి ఇక్కడ. పైగా రమ్యమైన రత్నములు పరిచినటువంటి ఆసనం ఉంటే దాని మీద పరమాత్మ కూర్చున్నాడు ఇక్కడ. అతన్ని గౌరవించి పక్కన కర్ణుడు దుశ్శాసనుడు దండం పెట్టారండి. కృష్ణుడిని చూస్తే రెండు చేతులు ముకుళించకుండా వాడు నిలబడలేడండి ఇక్కడ. అలా నమస్కరించారు అక్కడ. ఇప్పుడు జనార్దన, నువ్వు రావడం చాలా ధన్యుణ్ణయ్యాను. దుర్యోధనుడు కూడా కృష్ణుడిపై లోపల ఎంత భావమున్నది దీన్ని బట్టి తెలుస్తుంది. నీకోసం చక్కటి వంటలు పానీయములు అన్నీ సిద్ధం చేశాను నీ పరివారం కోసం, దయచేసి అవన్నీ స్వీకరించవయ్యా అని అంటే, దూతలు తాము వచ్చిన పని పూర్తయ్యే వరకు కూడా ఎవరితో మాట్లాడడానికి వచ్చారో వాళ్ళ ఇంట్లో భోజనం చెయ్యరయ్యా అన్నాడు. అందుకు నేను వచ్చిన పనిలో కృతార్థుణ్ణైతే నీ ఇంట్లో భోజనము పూజ రెండు స్వీకరిస్తాను అని అంటే, ఇదేమిటి, నీకు మాకు ఏ శత్రుత్వం లేదు కదా గోవిందా, నీపై నాకేమి ద్వేషముంది, నీకు నాకు శత్రుత్వం ఏమున్నది అని అంటే ఈయన గొప్ప మాట అన్నాడు. చూడు, నేను ఎప్పుడైనా ధర్మాన్ని ఆచరిస్తాను, ధర్మాన్ని పలుకుతాను, ఇసుమంత కూడా ధర్మం నుంచి బయటికి రాను. కృష్ణుడు చెప్తున్న మాట ఇది. ధర్మం నుంచి సాధారణంగా ఎందువల్ల మనిషి బయటపడతాడు అనేది ఇక్కడ చెప్తున్నాడు. ధర్మం ఎందుకు విడిచిపెడతాడు ఏ మానవుడైనా? కామం చేత కానీ, క్రోధం చేత కానీ, ద్వేషం చేత కానీ, స్వార్థం కోసం కానీ, లోభం కోసం కానీ, హేతువాద దృష్టితో కానీ ధర్మాన్ని విడిచిపెడతారట. చూసారా, అప్పుడే కృష్ణగీత మొదలైంది. లోకంలో మీరు గమనించండి, ధర్మాన్ని అవహేళన చేసేవారు, ధర్మాన్ని విడిచిపెట్టేవారు ఇప్పుడు చెప్పిన ఈ కేటగిరీలో దేనికైనా చెందినవారు. ఒకటి కామం చేత, క్రోధం చేత, ద్వేషం చేత, స్వార్థం కోసం, లోభం వల్ల, హేతువాద దృష్టి, వీటితోనే ఎవడైనా ధర్మాన్ని విడిచిపెడతాడు. కానీ నేను నాహం కామాన్ న సంరంభాన్ న ద్వేషాన్నర్థకారణాత్ నా హేతువాదతే లోభాత్ వా ధర్మం జహ్యాం కథంచన, నా హేతువాదాత్ లోభాత్ వా ధర్మం జహ్యాం కథంచన. అది గట్టిగా చెప్పాడు ఇక్కడ. అది హేతువాదం, లోభం ఏవీ కూడా ఉపయోగించకూడదు. అలా ఎందుకు చెప్పారండి శాస్త్రంలో? బహుశా ఎందుకు చెప్పుంటారు. అలా కాదు కానీ ఇలా మారుద్దామండి, నువ్వెవడికి చెప్పడానికి హేతువాదంతో? ఋషులు దర్శించిన అతీంద్రియ జ్ఞానానికి నువ్వు హేతువాదం చూపించి ధర్మం నుంచి భ్రష్టుడవుతావా? కానీ ఇలా నేను ఎప్పుడు ధర్మాన్ని తప్పను సుమా. ఈ మాట ఎందుకంటున్నాడు కృష్ణుడు? నేను చెప్పబోయేది చెయ్యబోయేది ధర్మసమ్మతమైనదే, ఇది తెలుసుకో. పైగా ఎక్కడైనా భోజనం చేయాలంటే రెండు కారణాలు ఉంటేనే భోజనం చేయాలయ్యా, లేకపోతే భోజనం చేయకూడదు. ఒకటి ప్రీతి అయినా ఉండాలి, లేదా వెళ్ళిన వాడికి ఆపద అయినా ఉండాలి. రెండిట్లో ఏదైనా ఉంటేనే కానీ ఆతిథ్యము భోజనము స్వీకరించడం ఉన్నది. నీకు నాపై ప్రీతి లేదు, నేను ఆపదలోనూ లేను, అందుకు నీ ఇంట్లో భోజనం చేయను అన్నాడండి కృష్ణ పరమాత్మ. ఎంత విశేషం, నాకు ఎప్పుడు ఇబ్బంది లేదు. అయితే నీకు నాపై ప్రీతి లేదు అంటే నువ్వు ఒప్పుకో, నీకు నాపై ప్రీతి లేదని నేను ఒప్పుకుంటాను, ఎందుకంటే పాండవుల్ని ద్వేషించే వాళ్ళు నన్ను ద్వేషించినట్లే. ఒకటే మాట చెప్పాడు, ఇది ఒక్కటి తెలుసుకోండి. దీన్ని బట్టి ఎవడు పాండవుల్ని కొంచెం ద్వేషించినా కృష్ణ ద్వేషులు అయిపోతారు, ఇది తెలుసుకోవాల్సింది. ఎస్తాం ద్వేష్టి సమాం ద్వేష్టి ఎస్తానను సమామను ఐకాత్మ్యం మాం గతం విద్ధి పాండవైర్ధర్మచారిభి. ఇది కృష్ణ హృదయం అండి. కృష్ణ రాయబారంలో ఏం మాట్లాడతారో పక్కన పెట్టండి. ఇప్పుడు కృష్ణుడు ఇక్కడ మాట్లాడిన మూడు వాక్యములు చాలు, మూడు శ్లోకములు ముత్యాలు. అందుకే భారతమంతా భగవద్గీతయే. ఈ కోణంతో చూడండి, ఇక్కడ కృష్ణుడు ఎక్కడ మాట్లాడినా భగవద్గీతే, అది చూపిస్తున్నాడు ఇక్కడ. పాండవుల్ని ద్వేషిస్తే నన్ను ద్వేషించినట్టే, పాండవులపై ప్రీతి కలిగితే నాపై ప్రీతి కలిగినట్టే. ఐకాత్మ్యం మాంగతం విద్ధి, నేను పాండవులు ఏకాత్ములము, మేమిద్దరము ఒకటే. ఇది తెలుసుకోవాల్సింది కృష్ణ, ఇది తెలుసుకో అని చెప్తూ ఇంకొకటి, సర్వమేతదన్న భోక్తవ్యం సర్వమేతన్న భోక్తవ్యం అన్నం దుష్టాభిసంహితం. సర్వమేతత్ న భోక్తవ్యం, నీ ఇంట్లో అన్నం తినరాదు. ఎందుకంటే నిరంతర ద్వేషభావాలతో కుటిల బుద్ధితో ఉన్నవాడు పెట్టిన అన్నం, వండిన అన్నం, వాడి ఇంటి అన్నం కూడా దూషితమై ఉంటుంది. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే అన్నం వండినా అన్నం పెట్టిన ఇంట్లో కూడా మనం ప్రీతి భావంతో పెట్టాలట. అందుకే భగవత్ స్మరణతో పెట్టినప్పుడు అది గొప్పదవుతాయండి. అందుకే భగవత్కీర్తనతో వండి భగవంతుడికి నివేదించి అది తినే అన్నం కాసింత తిన్నా చాలండి, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు. అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. నీది భావదూషితమైన అన్నం కనుక నీ ఇంట్లో తినను అన్నాడు. తిన్నగా బయలుదేరాడు అక్కడికి, దుర్విదురుని ఇంటికి బయలుదేరి వాళ్ళ ఇంట్లో భోజనం చేసేటండి శుచి రుచి అయిన అన్నపానాలు తిన్నట్టు అక్కడ. అయితే ఇక్కడ మనకి మరికొంచెం ఆకర్షణ కోసం అరటి పండు ఒలిచిపెట్టి తొక్క ఇచ్చేసి పండు పారేసాడు. ఇవన్నీ సరదాగా పుట్టిన కథలే కానీ ఇక్కడ అవేం లేవండి. విదురుడి ఇంటికి వెళ్ళి భోజనం చేసాడు మాత్రమే ఉంది ఇక్కడ. దీన్ని బట్టి పరమాత్మ ఇందులో కూడా, అందుకే ఎక్కడికెక్కడ భగవతత్వం. నిన్న మనం మహానుభావుడు Arjuna డు దుర్యోధనుడు వెళ్ళి అడిగినప్పుడు ఒక తత్వాన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ ఈ భోజన సమయంలో భగవంతుడికి నివేదించవలసింది ఏమిటి అది కూడా తెలుసుకోవాలి. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. ఏ రోజుకు ఆ రోజు అటు భగవద్గీత శ్లోకాలు వస్తున్నాయి, భారతం వస్తుంది, రెండింటిని కలిపి మనం పరిశీలన చేస్తున్నాం, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అలా ఈ అంశాన్ని కూడా మనం గమనించుకుంటున్నాం. అప్పుడు విదురుడు భోజనం చేసింది కృష్ణుడితో అంటున్నాడు, నువ్వు ఇక్కడికి రావడం నాకు సమంజసం అనిపించట్లేదయ్యా, నువ్వేదో సంధి చేస్తానని వస్తున్నావు, ఇక్కడ పొసగే అవకాశం లేదు, పైగా వీళ్ళందరూ కాని మాట్లాడుతుంటే నువ్వు అవమానింపబడితే నేను తట్టుకోలేను అని అంటే, అప్పుడు కృష్ణుడు అంటున్నాడు, ఒకటి మాట విను, మనం ప్రయత్నించిన ఫలితం రాదు అని తెలిసిన ప్రయత్నం మానరాదు సుమా, అది ధర్మసమ్మతమైనప్పుడు. ఇది జాగ్రత్తగా వినాలండి వాక్యం. మనుష్యుడు తన శక్తిని అనుసరించి ధర్మకార్య సాధన కోసం ప్రయత్నించాలి, ఒకవేళ విఫలుడు అయినా మానకూడదు. ఇది తెలుసుకోవాల్సింది. అయ్యా మీరింత ధర్మాలు చెప్తూ ఉన్నారు, మేము ఇంత ధర్మాలు చేస్తున్నాం, ఏం ప్రయోజనం ఉందండి? కాదుట, ప్రయోజనం ఉండదు, ప్రయోజనం లేదు అని తెలిసినా ధర్మము కోసం ప్రయత్నించాలి. ఇది కృష్ణుడు మనకు చూపించిన గొప్ప బోధ.
ఒకవేళ విఫలుడివే అయిపోయావనుకో, నువ్వు ధర్మం కోసం ప్రయత్నించిన ధర్మము నిన్ను కాపాడుతుంది. ఇది తెలుసుకోవాల్సింది. అదొక ధర్మం, అది ఆ ధర్మం అది నిన్ను కాపాడుతుంది. అందుకే నేను ఈ కర్ణ దుర్యోధనుల కారణంగా కౌరవుల్లో ఈ ఆపద కలిగింది. కృష్ణుడు చెప్తున్న ఈ మాట విశేషం. కర్ణ దుర్యోధనులు వీళ్ళిద్దరి కారణంగానే ఆపద కలిగింది. ఆ దుర్యోధనుడు ఒప్పుకున్నాడు, ఈ భయంకరమైన యజ్ఞానికి మేమిద్దరమే ప్రధానం అన్నాడుగా. అదే మాట స్వామి చెప్తున్నాడు ఇక్కడ. వాళ్ళిద్దరు యొక్క దుర్బుద్ధిని రాజులందరూ అనుసరిస్తున్నారు. అందుకు నా మేరకు నేను ప్రయత్నిస్తా, మంచి మాటలు చెప్తా, ఈ ధర్మం అని చెప్తాను. విఫలం కాలేదనుకో అదో ధర్మం, చూద్దాం. అది ఇక్కడ చెప్పాడు. ప్రాతకాలం అయిందండి, విదురుడు ఇంట్లోనే ఉన్నాడు. ఇది కృష్ణ పరమాత్మను గమనిస్తామని ఉద్దేశం చెప్తున్నా. ఏమంటే కథలు నడవట్లేదని నడిపించే బాధ్యత భగవంతుడు ఇక్కడ పెట్టాడు. నిశ్చింతగా వినండి చాలు. ఇక్కడ జరుగుతున్న అంశం ప్రాతకాలం లేచేట కృష్ణుడు కదలికలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలని ఉత్సాహంతో చెప్తున్నాడు. ప్రాతకాలంలో చేసినది ఏమిటయ్యా అంటే బ్రాహ్మీ ముహూర్తంలో ధ్యానం చేసి స్నానాదులు పూర్తి చేసి సంధ్యాంగమైన తర్పణలు చేసి జపాన్ని ముగించి అగ్నికార్యం చేసుకుని అలంకరించుకుని కూర్చున్నట్టు స్వామి. ఎంత విశేషం చూడండి ఇక్కడ. అంటే స్వామి యొక్క దినచర్య. ఆ నేను ద్వారకలో ఉన్నప్పుడు అవన్నీ చేస్తాను కానీ ఇక్కడంటే కుదరదు కాదు. ఎక్కడున్నా తన ధర్మాన్ని స్వామి ఎలా పాటిస్తున్నాడో చూడండి ఇక్కడ. అదే కృష్ణ పరమాత్మ దగ్గర గమనించవలసింది, గృహస్థుగా ఒక క్షత్రియుడుగా తాను చేయవలసిన ధర్మాలు ఎంత చక్కగా పాటిస్తున్నాడు. అందుకయ్యాడయ్యా భగవంతుడు అతను. ఇప్పుడు ఆయన దగ్గరికి కబురు పంపించారు. ఆ పంపించింది ఎవరిని పంపించారు? దుర్యోధనుడు శకుని కలిసి వచ్చారట విదురుడింటికి. వచ్చి నమస్కారం చేసి, మహానుభావ గోవిందా, ధృతరాష్ట్ర మహారాజు కొలువు తీరు ఉన్నారు, భీష్మాదులు కూర్చుని ఉన్నారు, నీ రాకకై ఎదురు చూస్తున్నారు అంటే కృష్ణ పరమాత్మ బయలుదేరి రథం మీద వస్తున్నాడండి. ఆ వస్తూ ఉండగా త్రోవలో ఎందరో గౌరవించారు. సభాభవనంలోకి ప్రవేశించేటప్పటికల్లా మహర్షులందరూ అక్కడ కూర్చుని ఉన్నారట. వాళ్ళందరూ లేచి నిలబడ్డారు. అప్పుడు కృష్ణ పరమాత్మ కూడా వారందరికీ నమస్కరించాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి రాజులతో చెప్తున్నాడు, మహర్షుల్ని బాగా సత్కరించి కూర్చోపెట్టేక మనమందరం కూర్చోవాలి అని చెప్పాడు. ఇక్కడ మర్యాదలు చూడండి ఇక్కడ. అప్పుడు మహర్షులందరికీ సత్కారములు అయ్యి వాళ్ళు కూర్చున్నారు. తర్వాత కృష్ణుడు కూర్చున్నాడు. ఎవరెవరు ఎక్కడ ఎలా కూర్చున్నారు ఇక్కడ వర్ణిస్తాడండి వ్యాసుడు. కృష్ణునికి దగ్గరలో కూర్చున్నట్టు ఆసనంపై, ఒకే ఆసనం మీద కూర్చున్నట్ట కర్ణుడు దుర్యోధనుడు. ఎంత ప్రేమో, ఒకే ఆసనంపై కూర్చున్నారు ఇక్కడ. ఇంకా కృష్ణ పరమాత్మ మాటలు ప్రారంభమవుతున్నాయి. ఓ ధృతరాష్ట్ర, ఇప్పుడు రాజవంశాలు మొత్తం భూమి మీద ఉన్న రాజవంశాల్లో సర్వశ్రేష్టమైన వంశం కురువంశమే అన్నాడు ఇక్కడ. నిజానికి ఈయన యదువంశం వాడు అయినప్పటికీ నిష్పక్షపాతంగా చెప్తున్నాడు. అందరూ గొప్పవాళ్లే, కానీ గొప్ప వంశం కురువంశం. దాని యొక్క పరంపర కానీ శాస్త్రజ్ఞాన సదాచార సంపన్నం. శాస్త్రజ్ఞానము సదాచారము రెండు ఉన్నాయండి. సదాచారం అంటే వ్యవహారము, శాస్త్రజ్ఞానం అంటే పరమార్థం. ఈ రెండూ కలిగినటువంటివి సద్గుణాలన్నీ ఈ కులంలో ఉన్నాయి. అలాంటి ప్రతిష్ట గల వంశం నీ కారణంగా అనుచిత కార్యాల వైపు వెళ్ళిపోతుంది. త్వయ్యధీన శమో రాజన్ మయి చైవ విశాంపతే పుత్రాన్ స్థాపయ కౌరవ్యా స్థాపయిష్యామ్యహం పరాన్, ఏ ధృతరాష్ట్ర, ఇప్పుడు నీ చేతిలోనే మొత్తం ఉంది, నువ్వు తప్పించుకునే ప్రయత్నం చేయకు. మిగిలిన వాళ్ళ దగ్గర కొడుకు వినట్లేదు ఇవి అనట్లేదు కాదు, నీ చేతిలో ఉంది. నువ్వు నీ పిల్లల్ని నిగ్రహించు, వీళ్ళ శత్రువుల్ని ఎలా నిగ్రహించాలో నేను చూసుకుంటాను అన్నాడు. ఇక్కడ నువ్వు ఇక్కడ నిగ్రహించు, నేను అక్కడ నిగ్రహిస్తా. ఇది మన ఇద్దరం కలిసి ఇలా నిగ్రహించి శాంతిని తీసుకొద్దాం. నువ్వు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా పాండవులు లాంటి రక్షకులు నీకు దొరకరు, తెలుసుకో. అలాంటి ఆత్మీయులను దూరం చేసుకుంటున్నావు. ఏనాడైనా నీ పట్ల అవినయంగా Dharmaraju ప్రవర్తించాడా? ఎలా ప్రవర్తించాడు? వాళ్ళు కానీ నీకున్నారంటే నీకు క్షేమం, మొత్తం కురువంశం మరింత బలమవుతుందయ్యా. వాళ్ళు మన వాళ్ళు, అంత దివ్యాస్త్ర శస్త్ర సంపన్నులైన పాండవులు నీకు తోడై నాన్నా అని పిలుస్తూ ఉంటూ ఉంటే, ఒక రాజ్యభాగం వాళ్ళు పాలిస్తూ ఉంటే, ఇంకో రాజ్యభాగం దుర్యోధనుడు ఉంటూ ఉంటే, ఇరువురిని చూస్తూ తండ్రిగా ఉంటే ఇద్దరు గౌరవం పొందుతూ నువ్వు ఎంత హాయిగా ఉండవచ్చు? ఒక్కసారి ఆలోచించు. కృష్ణుడి మాటలు ఎంత ధర్మసమ్మతంగా ఉన్నాయండి, ఏమాత్రం ఆలోచించినా. పైగా ఇక్కడ ఇంతమంది రాజులున్నారు, నేను చెప్తున్నది ఏమాత్రం అసమ్మతమైనా తెలియజేయండి, ధర్మవిరుద్ధమైతే తెలియజేయండి అన్నాడు కృష్ణ పరమాత్మ. పైగా యుద్ధంలో పాండవులు మరణించినా, బలసంపన్నులైన నీ కుమారులు మరణించినా ప్రయోజనమేమున్నది, సుఖమేముంటుందో చెప్పు ఇక్కడ. పైగా వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ రాజులందరూ ఇక్కడికి వచ్చి కూర్చున్నారే, వీళ్ళు హాయిగా ఆనందంగా విందు భోజనాలు చేసి మిత్రుల్లా అందరూ వెళ్ళిపోవడమే నేను కోరుకునేది. అంతేగాని అటు కొందరు బలాలు ఇటు కొందరు బలాలు చేరి కొట్టుకోవడం నేను కోరుకోవట్లేదు. వీళ్ళందరూ మిత్రుల్లా ఇక్కడికి వెళ్ళిపోవాలి. అంతేకాదు, నువ్వు రాను రాను చిన్నవాడివి కావట్లేదు, పెద్దవాడు అవుతున్నావు, ఆయుష్ తగ్గుతుంది. ఒక్కసారి ఆలోచించన్నట్టు ఇక్కడ నీ ఆయుష్ కూడా తగ్గుతుంది, పెద్దవాడు అవుతున్నావు. ఇలాంటి స్థితిలో నీ సోదర పుత్రులపై ద్వేషంతో ఈ పని చేయడం ఏంటి? స్నేహంగా ఉండు. ఇది కాదంటావా ధర్మహాని అర్థహాని రెండు అవుతుంది సుమా. నువ్వు వాళ్ళు చెప్పిన మాట నీకు యథాతథంగా చెప్తున్నాను విను. తండ్రి, నువ్వు మా పెద్ద తండ్రివి, మా మాట మీద నువ్వు ఉంటావని నమ్ముకుంటున్నాం. అంతేకాదు నీ మాట కూడా అదే. పన్నెండేళ్ళు నియమం తప్పకుండా వనవాస అజ్ఞాతవాసములు చేసి వస్తే తిరిగి రాజ్యం ఇస్తామన్న మాట సమయం. ఆ సమయంలో మేము కట్టుబడి ఉన్నాం, నువ్వు కట్టుబడి ఉండాలి. ఇది ఒక్కటే. తస్మాన్న సమయే తిష్ఠా స్థితానాం భరతర్షభ. సమయం అంటే నియమం. నియమానికి కట్టుబడ్డ మమ్మల్ని చూసి నువ్వు నియమానికి కట్టుబడ్డు. అందుకే మాట మీద నిలబడిన మా విషయంలో నువ్వు కూడా నీ మాటని కాపాడుకో. ఇది అద్భుతంగా చెప్పినది. ధర్మార్థాలు తెలిసిన వాడివి గనక రాజ్యాన్ని నువ్వు మాకు ఇవ్వవలసినది. వర్తామహే త్వయిచతాం త్వంచ వర్తస్వనస్తథా. మేము ఎల్లవేళలా నీ పట్ల ఏ విధమైన భావంతో ఉన్నామో నువ్వు మా పట్ల అటువంటి ప్రీతి భావంతో ఉండు. అందుకే పైతృకమైన మా రాజ్యభాగం మాకిచ్చి అనుగ్రహించు అని పాండవులు చెప్తూ ఉన్నారు. వాళ్ళు ఇంకో మాట చెప్పారు.
నాన్నగా వచ్చి నీకు సేవ చేయడానికి కూడా సిద్ధమే, యుద్ధం చేయడానికి కూడా సిద్ధమే, హితకరమైన మార్గం నిర్ణయించుకోమని చెప్పారు. ఇంత స్పష్టంగా వివరించారు. అనగానే పరశురాముడు లేచాడండి. ఇక్కడ కృష్ణరాయబార సన్నివేశంలో జరుగుతున్నదేమిటో తెలియడం కోసం తపనతో చెప్తున్న అంశం ఇక్కడ. నిజానికి ఇక్కడ పరశురాముడు, కణ్వుడు, నారదులు వారు ముగ్గురు మాట్లాడతారు. ఆ ముగ్గురు మాటలు చెప్తే మిగిలిన వారం రోజులు మనం వాటితో కాలక్షేపం చేయొచ్చు. అంత అద్భుతమైన విషయం చెప్తాడు ఇక్కడ. దంభోద్భవుడు అనేటువంటి ఒక రాజు నన్ను మించిన ప్రతాపవంతుడు లేడు అని మాట్లాడినప్పుడు అప్పుడు ఒక దేవత చెప్పిందిట, నిన్ను మించిన ప్రతాపవంతుడు లేరనకయ్యా, హిమాలయ పర్వతాల్లో గంధమాదన పర్వతం దగ్గర ఒక ఇద్దరు తపస్సు చేస్తూ ఉంటారు, వాళ్ళని అడుగు, వాళ్ళు చెప్తారు. వాళ్ళని మించిన వాళ్ళు లేరు అంటే ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళేట. చూస్తే తాపస వేషంలో బక్క చిక్కి చర్మము ఎముకలు గూట్లో కంటుకుంటూ ఉంటే తపస్సు చేస్తున్న వాళ్ళు ఇద్దరిని చూసేట. చూసి నాతో యుద్ధానికి రండి అన్నట్ట. మేము తపస్సులు చేసుకుంటున్నాం, మాతో యుద్ధం ఎందుకయ్యా, భూమి మీద ఎందరు రాజులు ఉన్నారు, వెళ్ళి వెళ్ళి అన్నారు. ఆ రాజులు ఎవరు నీ ముందు పనికిరారని తీర్మానించారయ్యా, అందుకే మీతో వచ్చాము యుద్ధానికి అని పౌరుషంగా మాట్లాడుతూ మీరు మహర్షుల్లా కనబడుతున్నారు, నాకు యుద్ధాన్ని దానం చేయండి అన్నారు. వెంటనే నా దగ్గర ఈ బాణాలు ఉన్నాయి, ఆ శస్త్రాలు ఉన్నాయి చెప్పేట. అక్కడ నరుడు చేతిలో కొన్ని దర్భపోచలు తీసుకున్నట్ట. నువ్వు ఇన్ని అస్త్రాలు శస్త్రాలు ఉన్నాయన్నావు, నా దగ్గర దర్భపోచలు ఉన్నాయి, సరి సిద్ధం కా అన్నట్టండి ఇక్కడ. వెంటనే అస్త్రశస్త్ర ప్రయోగములు చేశారు వాళ్ళు. అతడు ఆ దంభోద్భవుడు వెంటనే నరుడు అభిమంత్రించి వేసేట. మొత్తం అతడి సేనలు అతడి బలములన్నీ నిర్వీర్యమైపోతే పాదాల మీద పడ్డాడయ్యా ఆ నరుడు Arjuna డు, ఆ నారాయణుడు కృష్ణుడు తెలుసుకో ఇక్కడ అని పరశురాముడు చెప్తున్నాడు మహర్షి. పరశురాముడు చెప్పిన వినాలిగా, ఎందుకంటే అక్కడ కర్ణుడికి పరశురాముడు నాపై చాలా ప్రేమ అన్నాడు, ఆయన కూడా చెప్తున్నాడు ఇక్కడ. ఆ తర్వాత కణ్వుడు చెప్తాడు ఒక అద్భుతమైన మరికొన్ని వృత్తాంతాలు, చాలా విశేషం. ఆ తర్వాత నారదులు వారు చెప్తారు. అందరి మాటలు అయిపోయాయి. అందరి మాటలు అయ్యాక అప్పుడు drutharashtudu నారదుడి మాట విని, నువ్వు చెప్పినవంతా గొప్పదే, కృష్ణుడితో నేను చెప్తున్నాను ఏంటయ్యే, నా అదుపు తప్పిపోయాడు యుధిష్ఠిరుడు. ఇదివరకు నేను మందలించలేదు, నిగ్రహించలేదు, నిజమే. ఇప్పుడు నేను నిగ్రహించినా అతడు వెనక్కి వచ్చేటట్టుగా లేడు, అదుపు తప్పిపోయాడు. అందుకే నా అదుపులో లేడు గనక నువ్వు అతన్ని నిగ్రహించి నా మాట లెక్క చేయడం లేదు గనక నీ మాటను చెప్పవయ్యా అనంటే, ఇక్కడ కృష్ణ పరమాత్మ ఎంత గొప్పగా మాట్లాడుతున్నా అంటే, ఓయ్ కురుసత్తమా దుర్యోధన, నువ్వు చాలా గొప్ప జ్ఞానివయ్యా, సామాన్యుడు కావు. నువ్వు పుట్టిందే శాస్త్రజ్ఞానము సద్వ్యవహారము కలిగిన వంశంలో పుట్టావు, ఆ రెండు నీకున్నాయి. నువ్వు సామాన్యుడు కావు గనకనే లజ్జ కలిగిన వాడివి, పండితుడవు, సాధుస్వభావం ఉన్నది, తల్లిదండ్రులపై Bhakthi కూడా ఉన్నటువంటి వాడవు. అందుకు నేను చెప్తున్నాను ఏంటంటే, ధర్మార్థ కామాలను మూడు ఉంటాయ్యా. ఈ మూడింట్లో మధ్యములు అర్థాన్ని మాత్రమే కోరుకుంటారు, ఇది కలహ కారణమవుతుంది. మూఢుడు అధముడు కామాన్ని మాత్రమే కోరుకుంటాడు.
కేవలం యోగ్యులు మాత్రమే ధర్మాన్ని మాత్రమే కోరుకుంటారు. ధర్మబద్ధంగా లభిస్తేనే అర్థకామాలు తప్ప ధర్మం లేకపోతే అర్థకామాలు వద్దంటారు. పరమ దుర్మార్గులు లోభవశంతో ధర్మ విరుద్ధమైన అర్థకామాన్ని కోరతారు. నువ్వు ఆశ్రయానికి వెళ్ళరాదు సుమా, ధర్మమునందు నిలబడి ఆలోచించు. నువ్వు ఇంతమందితో స్నేహం చేసి బలాన్ని పెంచుకుంటున్నావు అని అంటున్నావే, పదకొండు అక్షౌహిణులు వీళ్ళు వాళ్ళు వీళ్ళందరూ నాకు మిత్రులు అంటున్నావే, ఇంతమందితో మిత్రత్వం చేసుకునే బదులు ఐదుగురితో నువ్వు స్నేహం చేస్తే నువ్వు హాయిగా క్షేమంగా ఉంటావు. ఇదొక్కటి ఆలోచించు. కృష్ణుని మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి ఇక్కడ. పైగా ఇక్కడ నీకెవరెవరైతే ఇంత కబుర్లాడుతున్నారో, ఏ కర్ణుడు శకుని నీ వెనకాల ఉన్నారో, అదేవిధంగా దుశ్శాసనుడు దుర్విషహుడు, వీళ్ళు నీ చుట్టూ ఉన్న ప్రధాన బలం. వీళ్ళు జ్ఞానంలో కానీ ధర్మార్థ విషయాల్లో కానీ ఆ పాండవుల ముందు దేనికి పనికిరారు సుమా. వీళ్ళు జ్ఞానము ధర్మార్థములు నిర్ణయించలేరు. నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్న రాజ్యలక్ష్మిని నువ్వే తోసుకుని పారవేసుకోకు. వాళ్ళకి సగభాగం ఇచ్చి నీ సంపద నువ్వు కాపాడుకో, లేకపోతే సర్వం నశిస్తాయి సుమా. నా మాట వినవయ్యా అన్నాడు కృష్ణ పరమాత్మ. వారి తండ్రి పాలు వారికి నిచ్చి నీ పాలు నీవు పుత్రపౌత్ర చయమును అనుభవించి సఖులరయ్యుండుటిది బంధుమిత్ర సుజన కోటి మెచ్చు తెరగు. ఎరగవే అజాత శత్రుని నెరియును ధర్మంబు సత్యనిష్టము. ఓ ధృతరాష్ట్ర, ఓ దుర్యోధన, అజాత శత్రుడి సత్యనిష్ట, ధర్మము, సాత్వికత నీకు తెలియవా? తనుదాన పోలుగాక ఏమనవచ్చు అజాత శత్రుని అతిశాంతత. ఆయనకి ఆయనే సాటయ్యా, అంత శాంతవంతుడు. వినయము గౌరవమును ఏ జనపతులకు గలవు చెప్పుమా సౌజన్యనిధి. అతనుకున్న వినయము గాని శాంతము గాని ఏ రాజుకున్నాయా చెప్పు. ఏ నింత ఆడితి, నేను ఇన్ని మాట్లాడుతున్నానే, నీ సంతానం విరుదెరగునకు హితము గోరి. నీ ఇరువురి సంతానానికి, ఎందుకంటే వాళ్ళు కూడా నీ సంతానమే, మర్చిపోవద్దు, నీ పుత్రులే వారు కూడా, నీ పుత్రులుగానే స్వీకరించారు వాళ్ళని. ఇరువురి హితం కోరి చెప్తున్నాను. భవత్సూనిని మతి యతి లోభము మానిచి పాండవుల తెమ్ము మనుజాధీశ. వారులు శాంతశూరులు, వారలు శాంతశూరులు భవచ్చరణంబులు గొల్వబోనుయున్నారు. అటుగాక మీకది మనంబునక ప్రియమేని ఎంతకున్ పోరికి వచ్చుచుండుదురు భూవరలు. రెండు తెరంగులందు నీ కార్య పథ్యమేది అగు నవ్విధమెర్పడ నిశ్చయింపుమా అని మరొకసారి గట్టిగా చెప్పిన వెంటనే మహాకోపంగా బాధ బాధ కలిగినా చాలా ప్రసన్నంగా మాట్లాడేటండి ఇక్కడ ఎవరు? దుర్యోధనుడు మాట్లాడుతూ, కృష్ణ ఇందరు పట్టి నన్నే తప్పు నన్నే తప్పు అంటున్నారు, కానీ నాదసలు ఏ దోషముందో చెప్పు, నాదసలు ఏ దోషము లేదే. నువ్వు విదురుడు, drutharashtudu, ద్రోణుడు, భీష్ముడు అందరూ నన్ను నిందిస్తున్నారు. నేను ఎంతో ఆలోచించాను ఆలోచించాను పగలు రాత్రి కూడా, నాలో ఒక్క చిన్న తప్పు కూడా నాకు కనబడలేదన్నాడు. ఇది నిర్ణయం. ఏం ఆలోచన చూడండి ఇక్కడ.
నిజానికి పాండవులకు జోదం ఇష్టం, అందుకోసం ఆడారు. శకుని ఆడాడు, వీళ్ళు ఓడిపోయారు, మొత్తం అరణ్యాలు పాలయ్యారు. అంతే, ఇందులో నా తప్పేముందో చెప్పు. ఇక్కడ ఇప్పుడు వచ్చి బెదిరిస్తూ మేము మా ముందు దేవతలు నిలవలేరు, అసురులు నిలవలేరు, మా ముందు ఎంత ఉన్నారు, మా వెనక ఎంత ఉన్నారు అని చెప్తూ ఉంటే వాళ్ళ మేటలకి చేతలకి భయపడిపోయి నేను క్షాత్రధర్మాన్ని విడిచిపెట్టి తల వంచుతానా? నేను ధర్మం దగ్గర ధర్మవేత్తల దగ్గర మాత్రమే తల వంచుతాను తప్ప భయానికి తల వంచను సుమా.